ఏమండి, ఈరోజు కొంచెం తొందరగా ఇంటికి రండి.
ఎందుకట
ఆ? ఎందుకా? వడియాలు వేయించడానికి.
అంత స్పెషలా వడియాలు? అయినా అప్పుడప్పుడు నీకు ఆ సాయం చేస్తూనే ఉన్నానుగా.
ఏమిటి సాయం చేయటం? వేయించిన వడియాల్ని కూడా ఆవురావురమంటూ పరపరా నమలేయడమేనా? ఇంకా అతి తెలివితేటలు ప్రయోగించక తొందరగా ఇంటికి రండి.
అదే ఎందుకో చెప్పు.
ఏ అన్నీ చెబితే గాని అర్థం కావా తమరికి? మీ తిండి, మీ అవసరాలు ఎవరు చెప్పకుండానే ఎలా తీర్చేసుకుంటున్నారు? అలాగే ఇంట్లో వాళ్ళ అవసరాలు, కోరికలు కూడా తెలుసుకొని తీర్చగలగాలి.
నాకు ఈ పొడుపు కథలంటే చాలా చిరాకు Vasantha. Come on, hit the point.
మనం సినిమాకెళ్ళి ఎన్నేళ్లయింది?
అంటే సినిమాకి మనం వెళ్ళా లేక సినిమా చూసా? కొంచెం ఆరాగా చెప్పు.
నాతో ఈ గుడుగుడు గుంచాలు ఆడకండి. నన్ను పిల్లల్ని అలా జాలీగా షికారుగా ఏ పార్కుకో బీచ్కో తీసుకెళ్లి ఏదైనా చిన్న రెస్టారెంట్లో మంచి టిఫిన్ ఇప్పించి చక్కని థియేటర్లో ఓ సినిమా చూపించి ఎన్నేళ్లయింది అని.
అద్గది అలారా రూట్లోకి. సరే, నీకు కాలక్షేపానికి అసలు లోటేం వచ్చింది? పొద్దున్న పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత గంటకి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, అవునా? మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు వచ్చేదాకా అలా టీవీ చిత్తగిస్తూ నీకు నచ్చిన సీరియళ్ళు, మెచ్చిన సినిమాలు, దెబ్బ తిరుగుండం అన్నీ చూసేస్తూ ఉంటావు కదా. అప్పుడప్పుడు వాటిల్లో ఉన్న పదప్రయోగాలు కూడా నా మీద విసురుతూ ఉంటావు కూడాను. మళ్ళా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత బుల్లి తెర మీద వచ్చే మహత్తర రసవత్తర కార్యక్రమాలు కళ్ళతో జీర్ణించేసుకుంటూ ఉంటావు కూడాను. ఈ కార్యక్రమాలు చూస్తూ చూస్తూ మధ్య మధ్య అవి ఇవి లటాయిస్తూ ఉంటావు. దీని ధర్మం అని తవతవలాడుతూ ఒళ్ళు వచ్చేసి గుమ్మటంలా తయారయ్యావు. లేస్తే కూర్చోలేవు, కూర్చుంటే లేవలేవు. అంత సున్నితంగా మారిన నిన్ను ఆపసోపాలు పెట్టి అలా బీచ్లంట సినిమా హాలంట ఎందుకు తిప్పడం?
ఓహో, అందుకా పాపం తమరే ఏదో వంకతో సినిమాలు చూసేసి ఫ్రెండ్స్తో పార్టీలు ఎంజాయ్ చేసేస్తున్నారు.
ఆ ఏమిటి, నేను ఒక్కనే సినిమాలు చూసేస్తున్నానా? పార్టీలు వెళ్ళిపోతున్నానా? భగవంతుడా, ఏమిటి నాకు ఈ నీలాపనిందలు? కటకటా.
వద్దు వద్దు, ఈ గుంట నక్క మాటలే వద్దు, ఈ యాక్షన్లు వద్దు అంటున్నాను. మొన్న రాత్రి మీరు ఏ సినిమాకి వెళ్లారు చెప్పండి.
ఏమిటి, నేను నేను సినిమాకి వెళ్ళానా? నీకెలా తెలుసు? నువ్వు అనేసుకుంటే అయిపోతుందా?
అబ్బా, ఏం ముంగి మూషాణం వేషాలండి. మరైతే మీ షర్టు జేబులో సినిమా టికెట్ కౌంటర్ ఫైల్ ఉంది, గాలికి ఎగిరొచ్చి పడిందా?
అమ్మో అన్నన్న చింపేయడం మర్చిపోయానన్నమాట. ఛ,
ఏ ఏ కథ చెప్పాలా అని ఆలోచిస్తున్నారా? నాకు తెలుసండి మీ టక్కులు. అంతేలేండి, పెళ్ళై పిల్లలు పుట్టేదాకా పెళ్ళాం దేవత, ఆ తర్వాత దాసి. ఛీ, మిమ్మల్ని నమ్మడం తప్పు, మిమ్మల్ని నిలదీయకపోవడం అంతకంటే పెద్ద తప్పండి.
అప్పుడే ఏడుపు లంకించుకోకు, చెప్పేది విను. అది అది మా బాసు ఫ్యామిలీతో సినిమాకి వెళ్తాను, కొంచెం మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ రిలీజ్ సినిమాకి టికెట్లు తీసి పెట్టమన్నారు. తప్పదు కదా, అందుకు నేను మా కాముడు కలిసి వెళ్ళి టికెట్లు సంపాదించాం. తీరా మా బాసు సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, సినిమాకి రావడం లేదని మా ఆఫీస్ అటెండరు అనంతకోట వచ్చి చెప్పాడు. దాంతో టిక్కెట్లు వేస్ట్ అయిపోతాయని నేను మా కాముడు ఇష్టం లేకపోయినా సినిమా చూసేశాం. నేను సగం నిద్రపోయాను అనుకో.
ఏ పక్కన ఆడగాలి తగిలేసరికి ఎక్కడికో వెళ్ళిపోయిందా మీ మనసు?
చచా, ఏమిటి ఏమిటా మాటలు? ఆడగాల అనవసరంగా అనుమానించుకో, నిప్పులంటి వాణ్ణి. అయినా నువ్వు లేకుండా సినిమా ఏం చూడగలవు చెప్పు.
ఛీ, ముందు చెయ్యదలండి. సరే, మరైతే ఆ టికెట్ వెనకాల మాలతి అని రాసి ఫోన్ నెంబర్ వేసుందే, అదేమిటది?
ఆ అదా చచ్చన్రా దేవుడా. మరి మరి మా కావుడు వాళ్ళ కజిన్ నెంబర్ అది. మరి మర్చిపోయాను నేను. సినిమా హాల్ దగ్గర ఆవిడ కనిపించింది, వాడి జేబులో పెన్ లేకపోతే నేనే టిక్కెట్ వెనకాల రాశాను. ఆఫీసులో వాడికి ఎవడో మర్చిపోయాను. ఏది ఇటు ఇయ్యి, జాగ్రత్తగా వాడికి నెంబర్ ఇచ్చి టిక్కెట్ చింపేస్తాను.
చింపేస్తారా? మీ కావుడు ఉంటే కదా ఇవ్వడానికి.
ఏమిటిది పోలీస్ ఇంట్రాగేషన్ లాగా నన్ను ఎలా హింసిస్తున్నావు?
మీ ఆగడాలు సహించలేక చెప్పండి, ఎవరా మాలతి, ఏమా కథ? మీరు సినిమాకెళ్ళిన రోజు మీ కావుడు పెళ్ళాన్ని పిల్లల్ని తీసుకుని గుంటూరుకెళ్లారు కదా, మీతో సినిమాకి ఎలా వచ్చారు అంటాను. ఏ అతగాడు కూడా పెళ్ళానికి టస్సా ఇచ్చి మీతో చేరిపోయాడా? చెప్పండి, తేలిపోవాలి ఇది, అటో ఇటో తేలిపోవాలి. అన్నా, నన్నెంత మోసం చేస్తున్నారు. సాగనివ్వనండి, సాగనివ్వను మీ కథను.
అబ్బా వసంతా, నన్ను నమ్ము. ఆ రోజు ఏం జరిగిందంటే, మా బాస్ కోసం రెండు టిక్కెట్లు తీశాం. ఆయన ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని మా అనంతకోటి ఇంకా సినిమా ఐదు నిమిషాల్లో మొదలవుతుందనగా చెప్పి వెళ్ళిపోయాడు. కొంతమంది అమ్మాయిలు వాళ్ళ ఫ్రెండ్కి జాబు వచ్చిన సందర్భంలో పార్టీ ఇస్తే సినిమాకి వచ్చారు. వాళ్ళలో ఒక్కరికి టిక్కెట్ తక్కువైంది. పార్టీ మూడు పాడైపోతుంది, ఒక్క టిక్కెట్ త్యాగం చేయండి అని వాళ్ళు మమ్మల్ని బతిమాలారు. ఆ ఒక్క టిక్కెట్కి రెండు రెట్లు డబ్బు కూడా ఇచ్చారు. మా కావుడు నన్ను బలి చేసి తుర్రుమన్నాడు. అలా ఇరుక్కుపోయాను. సినిమా చూస్తున్నంతసేపు ముళ్ళ మీద ఉన్నట్టుందనుకో.
ఆహాహాహాహా, ఎంత చక్కటి షార్ట్ స్టోరీ చెప్పారండి. ఇవి వినే కదా ఇన్నాళ్ళు మోసపోయాను. వదలను, ఇది తేలేదాకా వదలండి, వదలను.
ఏం చేస్తావు?
చెప్పను, చేసి చూపిస్తాను. మీ కుక్క బుద్ధి నక్క తెలివి నాకు తెలియదనుకున్నారా? ఈ ప్రపంచంలో ఆఫీస్ పనంతా మీరొక్కరే చేస్తున్నట్టు, ఈ సమస్త భూభారమంతా మీదే అన్నట్టు నాకు ఫోజిచ్చి మీరు వెలగబెడుతున్న నిర్వాకం ఇదన్నమాట. చెప్పండి, ఇలా ఎంతకాలం నుంచి సాగిస్తున్నారు ఈ భాగవతం?
ప్లీజ్ వసంతం, అరవకు. నేనేం తప్పు చేయలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల అలా ఓ అమ్మాయి పక్కన కూర్చోవలసి వచ్చింది అంతే.
మరైతే ఆ ఫోన్ నెంబరు ఆ రోజు సినిమా హాల్లో మీ పక్కన కూర్చున్న అమ్మాయిదా?
అవునవును, ఆ కాదు, అది మా కావుడు వాళ్ళ కజింది. కావలిస్తే ఆ నెంబర్కి ఫోన్ చేసుకో అనుకో.
మీరు చెబితే కాని తెలియదనుకున్నారా? అది కనుక్కున్నాను. అది ఒక ఇనుప తుక్కు తూకాని కొనుక్కునే దుకాణం నెంబరు. అంటే ఆ అమ్మాయి అక్కడ పనిచేస్తోందా?
మహాప్రభో, అది నిజంగా మా కావుడు వాళ్ళ కజిందేనే. వాడికి ఆ వెంటనే నెంబర్ ఇచ్చి టికెట్ చింపేయకపోవడం నా కాపురం మీదకి వచ్చింది. ఇవాళ నువ్వు రాంగ్ నెంబర్ చేసి డైల్ చేసి ఉంటావు. ఓసారి మళ్ళీ డైల్ చేయి.
ఎందుకు? మన ఇంట్లో పెనాలు మూకుళ్ళు తరలించుకుపోవడానికి వాళ్ళ తుక్కు బండిని పంపించడానికా?
మూకుళ్ళంటే గుర్తొచ్చింది. ఆగు చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను. అమ్మయ్యా దేవుడా, ఆ రోజు మా కాముడిగాడి కజిను సినిమా హాల్ దగ్గర కనిపించి, ఒరే కామేశు, నేను మా అత్తగారికి తెలియకుండా అట్ల పెనాలు, బూర్ల మూకుళ్ళు, ఇనప సిబ్బులు, జంతికల గొట్టాలు ఇనప తుక్కు వాడికి ఇచ్చేశాను. తీరా మా అత్తగారు వాటి గురించి ఆరా తీసింది. వాటి చుట్టూ చెట్లాం కట్టిన మసిని గోకించి నూనె మెరుగు పెట్టించేవడానికి ఇచ్చానని అబద్ధం చెప్పాను. అవి కానీ తిరిగి ఇంటికి పట్టి వెళ్ళకపోతే నా కాపురం నట్టేట మునిగిపోతుంది. ఇంట్లో ఉంటే ఆవిడ కురుపులా సరిపేస్తోందని ఏం చేయడానికి పాలుపోక సినిమాకొచ్చాను. దేవుళ్ళ కనిపించావు కనుక నువ్వు వెళ్ళి అవి ఎలాగైనా తీసుకొచ్చి మా అత్తగారి ముఖాన్ని పడేస్తే నా కాపురం ఒడ్డున పడుతుంది. మీ బావగారు ఊళ్ళో కూడా లేరు, ఆయన కూడా వచ్చేస్తే అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఇద్దరూ కలిసి నన్ను దగ్ధం చేసేస్తారని వాపోయింది. దాంతో వెంటనే ఆ తుక్కు దుకాణం ఫోను నెంబరు నోట్ చేసేసుకుని, ఒక పక్కన ఈ టీ పార్టీ అమ్మాయిలు గొడవ కదా వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళ కజిన్ తీసుకుని వాడు వెళ్ళిపోయాడు.
అవును.
నేను ఇలా బలైపోయాను.
ఓహో, అద్భుతం, అమోఘం, షబాష్! ఏం కల్పనాశక్తి అండి మీది. తడువుకోకుండా అలా అలా కథలల్లి చెప్పడం మీకు ఉగ్గుపాలతో రంగరించి పోసుంటారు మీ వాళ్ళు. ఆ నెంబరు ఇనుప తుక్కు దుకాణంది కాదు స్వామి, బ్యూటీ పార్లర్ది. ఆ
ఏమిటి ఇవాళ అన్నీ ఇలా రివర్స్ అయిపోతున్నాయి?
చెప్పండి ఇంకో పెట్ట కథ.
అబ్బా వసంత, నన్ను ఇలా హింసించి క్రూరంగా అవమానించడం ఏం బాగోలేదు. నేను మా కొలీగ్స్తో సినిమాకి వెళ్ళిన మాట నిజం. అందరం బ్లాక్లో టిక్కెట్లు కొనుక్కుని వెళ్ళాం. ఒక్కొక్కరం ఒక్కో చోట పడ్డాం. నిజంగా నా టిక్కెట్ వెనకాల ఏముందో నేను చూడలేదు. ఏదోలా కవర్ చేసేసుకుందామని ఇష్టం వచ్చినట్టు వాగేశాను. ఇంతకన్నా నేనేం చెప్పలేను.
ఆ బుద్ధి ముందుండాలండి. నేను చెప్పగలను. ఆ టికెట్టు ఒక బ్యూటీషియన్ కొనుక్కుంది. సినిమా హాల్ దగ్గర ఆవిడ ఫ్రెండ్ కనబడితే ఆ అమ్మాయి ఫోన్ నెంబరు టికెట్ వెనకాల రాసుకుంది. ఈలోగా బ్యూటీషియన్ గారింటి నుంచి ఆవిడ సెల్ ఫోన్కి మెసేజ్ వస్తే అర్ధాంతరంగా టికెట్ కనిపించిన వాళ్ళకిచ్చి ఆదరాబాదరాగా వెళ్ళిపోయింది. ఆ టికెట్ చేతులు మారుతూ బ్లాక్లో మీ దగ్గరకొచ్చింది. ఈ టికెట్ వెనకాలన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేశాను. ఆ అమ్మాయి, అదే బ్యూటీషియను, వారి స్నేహితురాలు మాలతి విషయం అంతా చెప్పింది. సో ఈ రకంగా తమరు ఎంత అబద్ధాన్నైనా అవలేలగా చెప్పేయగలరని రుజువైంది.
ఇది దారుణం.
ఏదండి దారుణం? పెళ్ళానికి తెలియకుండా సినిమాకెళ్లడాన్ని కప్పిపుచ్చడానికి నోటికొచ్చిన అబద్ధాలన్నీ ఆడేయడమేనా? సరదాగా రండి బయటికెళ్దాం అంటే ఆపుసోపాలు పడిపోయి లేనిపోని వంకలు చెప్పి తప్పించుకోవడమా? ఏదండి దారుణం?
మగాడన్నాక ఆ మాత్రం ఉంటాలేవోయ్.
ఆహా, మొగాడన్నాక ఏదన్నా చేయొచ్చన్నమాట. ఇంకా మాటలు కట్టిపెట్టండి. మగాడైనా ఆడైనా సిన్సియారిటీ ఉండాలండి. పెళ్ళాం దగ్గర నిజం ఒప్పుకుంటే కించపరిచినట్టు భావించే మీలాంటి వాళ్ళకి పెద్ద ఎదురు దెబ్బలే తగులుతాయి. ఆ నేనీ మధ్య మీ చపలత్వం గమనిస్తూనే ఉన్నాను. మొన్నటికి మొన్న మీ జేబులో ఫైవ్ స్టార్ హోటల్ తాలూకు బిల్లులో స్వీట్ సోపు, పళ్ళు కుట్టుకునే పుల్లలు ఉన్నాయి. అక్కడ మీరు ఫ్రెండ్స్తో టిఫినో భోజనమో చేసేసి అలవాటుగా భోజనం చేసిన తర్వాత వాళ్ళిచ్చే స్వీట్ సోపు పొట్లం కట్టేసుకుని పళ్ళు కుట్టుకునే పుల్లలు కూడా తెచ్చేసుకున్నారు.
ఆగండి, పనిలో పని పేపర్ కర్చీఫులు కూడా తెచ్చేశారు. బట్టలు లాండ్రీకి వేస్తూ అవి చూసి ఎందుకులే అడిగితే మీరు గిల్టీగా ఫీల్ అవుతారని అడగలేదు. నిన్నేమో సినిమా టికెట్. ఇంకా లాభం లేదండి, లాభం లేదు. ఏదో ఒకటి చేసేయాల్సిందే.
ఏం చేస్తావు?
విడాకులకి లాయర్ నోటీస్ పంపించడమే. లాభం లేదు, లాభం లేదండి. ఇన్ని టక్కులు నేర్చిన మీరు ఎన్నైనా చేస్తారు.
ఏమిటి నిజంగానే?
ఏ డౌటా?
అమ్మయ్యా, ఆ పని ఏదో త్వరగా చేసే. ప్రతిదానికి నేను సవర తీయలేక చస్తున్నాను. నీకు విడాకులు ఇచ్చేస్తే హాయిగా.
ఓహో, ఇంకొకతిని కట్టుకుని సుఖపడదాం అనుకుంటున్నారా? సాగదు. మీకు విడాకులు ఇవ్వను. ఏం చేస్తారో కూడా చూస్తాను. అత్తయ్య గారికి, మామయ్య గారికి, మీ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ మీ నక్క వినయం, కుక్క బుద్ధి గురించి దండార వేయిస్తాను.
చెప్పుకో, నీ ఇష్టం చెప్పుకో. వాళ్ళందరి చేత నీకే గడ్డి పెట్టించి చివాట్లు ఇస్తాను. పతివ్రతల కథల పుస్తకాలు ఇచ్చి నిన్ను పారాయణ చేయమని చెప్పిస్తాను.
అలాగా, సరే. మీ ఆఫీస్కి పిటిషన్ పెట్టి మీరు జీతం ఇంటికి ఇవ్వకుండా దుబారా చేస్తున్నారని, నన్ను నా పిల్లల్ని మార్చేస్తున్నారని చెప్పి నెల నెలా మీ జీతం నాకే ఇచ్చేలా చేయమని అడుగుతాను. ఆ మీ ఘాతుకాన్ని మహిళా సంఘాల చేత ఘొరావలు చేయించి ఒప్పిస్తాను. అప్పుడు అప్పుడు అయ్యగారేం చేస్తారో చూస్తాను.
ఏటి నెల నెల జీతం నువ్వు నొక్కేస్తావా? ఆఫీసుకు పిటిషన్ పెడతావా? అమ్మో వద్దు వద్దు తల్లి, నిన్ను వారానికి ఒకసారి కాదు కాదు కాదు, నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు సినిమాకి షికార్లకి తీసుకెళ్తాను. ఆఫీసులో మాత్రం నా పరువు తీయకు ప్లీజ్.
అద్గది, అలా రండి దారికి.